నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అనుకున్నది సాధించుకోగలుగుతారు. అవసరానికి తగినటువంటి ఆర్థిక సహకారాలను పొందుతుంటారు. వేరువేరు రూపాలలో కుటుంబ సభ్యులను కలుసుకొని ఆరోగ్య విషయాల్లో చర్చిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. అవసరానికి తగినటువంటి వ్యవహరిస్తూ ఉండాలి. వృత్తి ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు తాము చేపట్టిన పనుల విషయంలో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. కోపతాపములు ఏర్పడకుండా ముందుకు రానియకుండా జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. శుభకాలంగా ఉంటుంది. కీలకమైనటువంటి రంగాల్లో ప్రముఖులను కలుసుకుంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి లక్ష్మీనారాయణ హృదయమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు తమ పెద్దవారు అప్పజెప్పినటువంటి పనులను బాధ్యతగా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో మంచి విజయాలు పొందుతుంటారు. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి స్కందషష్ఠి కవచమును పారాయణం చేయండి. కన్యారాశి వారు వ్యాపార విషయంలో తొందరపడకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటుండాలి. శక్తికి మించినటువంటి పెట్టుబడులు పెట్టకూడదు. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ధార్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి వెన్నను నివేదన చేయండి.
తులారాశి వార్లకు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు ఉంటుంటాయి. శత్రువులపైన విజయాలు సాధించుకుంటారు. కుటుంబపరమైనటువంటి సహకారంతో కొన్ని కష్టమైనటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి గోవిందనామాలను పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు మనోధైర్యంతో చేపట్టిన పనులన్నీ కూడా గొప్ప శుభ ఫలితాలను ఇస్తుంటాయి. కీలకమైనటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగ వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు వృత్తి ఉద్యోగ విషయాల్లో అభివృద్ధితో కూడినటువంటి పనులుంటుంటాయి. శుభవార్తలు వింటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థక్షేత్రాలు దర్శనం చేసుకునే అవకాశాలున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ నవదుర్గా స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఉద్యోగ విషయాల్లో అధికారులతో చర్చలు ఏర్పాటు చేసుకుంటారు. వేరువేరు రూపాలలో ఆహార విహార విషయాల్లో జాగ్రత్తగా ఉంటుండాలి. అవసరానికి మించినటువంటి ఖర్చులు చేయటం మంచిది కాదు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పొదుపు చర్యలు ప్రారంభించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివమానస పూజ చేసుకోవటం మంచిది. కుంభరాశి వార్లకు పరిస్థితులు అనుకూలించక కొన్ని రకాల ఇబ్బందులుంటుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాలు చర్చించి మీ యొక్క విలువను తగ్గించుకోకూడదు. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి కవచమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వేరువేరు రూపాలలో ప్రయాణాలు ఏర్పాటవుతుంటాయి. అధికారులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సీతారామచంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.